ప్రసాదం వచ్చేసి ఏంటంటే ఇది పులిహోర. మేమైతే చిత్రాన్నం అంటాం. పులిహోరలో ఎంచిన మిరపకాయలు వస్తాయి కదా గ్రీన్వి, అవి ఎంతమందికి ఇష్టం?
వేయండి, దగ్గరికి ఉడికించుకోండి కర్రీని, చాలా బాగుంది.
కమ్మలు తీసేటప్పుడు పెట్టుకునేటప్పుడేమో ఇష్టంతోనే పెట్టుకుంటాము. నాకైతే బ్యాంగిల్స్ చాలా ఇష్టము, బ్యాంగిల్స్ వేసుకోవడం చాలా ఇష్టము.
హెయిర్ అంతా లీవ్ చేసినందుకు మొత్తం కర్లీ అయినాయి.
అందరూ బాగుండాలని కోరుకుని మన ఇంట్లో అమ్మాయి. ఈ రోజు అయితే సాటర్డే జూన్ 1 అనమాట. ఈ రోజు అయితే hanuman jayanti ఉంది. అందరు గుడికి వెళ్ళారా, ప్రసాదాలు తిన్నారా, దేవుణ్ణి మంచిగా మొక్కినారా లేదా? నేనైతే ప్రసాదం తింటున్నా. తినని వాళ్ళ కోసం ప్రసాదం ఇదిగోండి, ఇదండి ప్రసాదం. వచ్చేసి ఏంటంటే ఇది పులిహోర. మేమైతే చిత్రాన్నం అంటాం. మరి మీరేమంటారు? పులిహోర అంటారా, చిత్రాన్నం అంటారా? పులిహోర ఇంకా బూందీ కూడా, ఏమంటారు స్వీట్ బూందీ కలిపినారు. యాక్చువల్గా పైన వేసినారు, ఇది మొత్తం మిక్సప్ అయిపోయింది అనమాట. సో నేనైతే పులిహోర తిని ఎలా ఉంది చెప్తాను. ఇంకా దేవుని కాడ ఇచ్చింది బాగుండకుండా ఉంటుందా? సూపర్ ఉంది, బాగుంది. మీకు కూడా నేనే తినేస్తా. బూందీ కలిపింది కదా, స్వీట్ స్వీట్గా తగులుతుంది అనమాట. స్వీట్ స్వీట్ చాలా బాగుంది. అవును, పులిహోరలో మిరపకాయలు వస్తాయి, పచ్చిమిరపకాయలు వస్తాయి కదా ఏంటి అవి చాలా బాగుంటాయి. ఎంతమందికి ఇష్టం పులిహోరలో ఎంచిన మిరపకాయలు వస్తాయి కదా గ్రీన్వి, అవి ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. ఇంకా ఈ మిరపకాయలు వచ్చినాయి రెడ్ కలర్వి, ఒట్టి మిరపకాయలు. ఇవంతా తిన్నాం కానీ ఫ్లేవర్ కోసం బాగుంటుంది.
గుడిలో పెట్టే ప్రసాదాలను ఇష్టపడే వాళ్ళు లైక్ కొట్టండి. ఓకే,
బాగుంది.
సో సమ్మర్ కదా, డిహైడ్రేట్ అయిపోతూ ఉంటాం, తగినన్ని వాటర్ తాగుతూ ఉండాలి. అప్పుడైతే బాడీ మొత్తం కూల్ ఉంటుంది, ఇంకా డిహైడ్రేట్ కాకుండా ఉంటాం అన్నమాట. ట్రెడిషనల్గా రెడీ అవ్వడం అంటే నాకు చాలా ఇష్టం. లంగా ఓనీస్ కానీ, శారీస్ కానీ, కుర్తీస్ కానీ ఇలాంటివి అంటే నాకు చాలా చాలా అంటే చాలా ఇష్టం అనమాట. కాకపోతే హెవీగా రెడీ అయితే ఇంకా చాలా చిరాకు వస్తుంది సమ్మర్ సీజన్లో అయితే ఇంకా మరి. <laughs> అందుకే ఇంకా కొంచెం సింపుల్గానే ప్రిఫర్ చేస్తాను.
ఏమో అయినట్టుంది, అంబులెన్స్ వెళ్తుంది రోడ్ పై నుంచి. మార్నింగ్ నుంచి ఏం తినలేదు ప్రసాదం తప్పిస్తే. ఇంకా మార్నింగ్ అయితే ఆలు కర్రీ రైస్ చేసి ఉన్నా, ఇప్పుడు తింటా, మస్తు ఆకలి అవుతుంది.
గుడిలో ఇచ్చిన ప్రసాదం తిన్నా కానీ కడుపు నిండదు. అది ప్రసాదం ప్రసాదం లాగే తినాలి, భోజనం లాగా కాదు.
రైస్ అండ్ ఆలు కర్రీ చాలా బాగుంది, చూస్తారా? సరే.
రైస్ ఇంకా ఆలు కర్రీ. ఆలులో ఏమంటారు మునక్కాడలు వేసిన అనమాట. మునక్కాయలు చాలా బాగుంటుంది ఆలు కర్రీతో ఇంకా వంకాయ కర్రీతో మునక్కాయలు సూపర్ ఉంటుంది అనమాట కర్రీ. ఎప్పుడైనా
ఎప్పుడైనా ఆలు కర్రీ చేసినా బ్రింజాల్ కర్రీ చేసినా దాంట్లో మునక్కాయలు మాత్రం వేయండి. దగ్గరికి ఉడికించుకోండి కర్రీని, చాలా బాగుంటుంది కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది.
ఆలు కర్రీలో మునక్కాయలు వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్.
ఒక్క ముద్ద తిన్న దగ్గర 100 ముద్దలు తినేస్తామన్నమాట, అంత బాగుంటుంది. <laughs> ట్రై చేయండి. ఓకే.
ఈజీగా ఇట్లా అంటే విడిపోతుంది అనమాట, చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. ముఖ్యంగా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, తల్లే మీద ఒడిలో పెట్టుకొని తినకూడదు. ఎప్పుడైనా కింద పెట్టుకొని తినాల, నేల మీద పెట్టుకొని ఇలానే కింద కూర్చొని కొంచెం వెనక్కి జరుగుతా మీకు కనిపిస్తుంది ఇక్కడ. ఇలా పెట్టుకొని కింద పెట్టుకొని తినాలి. ఈ సమ్మర్లో హాఫ్ శారీస్ కానీ పట్టు శారీస్ కానీ వేసుకొని ఇంకా మ్యారేజెస్కి, ఫెస్టివల్స్కి, టెంపుల్స్కి అలాంటప్పుడు వేసుకొని ఇంక ఎక్కడైనా వెళ్ళాలంటే అస్సలు మన వల్ల కాదు కదా. ఏమంటారు గర్ల్స్? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఓకే, అండ్ మన ఇంట్లో అమ్మాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ వీడియో చూసే వాళ్ళందరూ మన ఇంట్లో అమ్మాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సమ్మర్లో స్వెట్ చాలా వస్తుంది, ఇంకా ఈ ట్రెడిషనల్ లుక్లో ఫుల్ అంటే ఫుల్ స్వెట్ వస్తుంది, అసలు ఉండలేకపోతున్నాను అనమాట. కుచ్చుకుంటుంది, ఇటు ఉంటాయి కదా కుచ్చుకుంటాయి రా, ఏడున్నాయో తెలుస్తలేదు, ఇక మొత్తం వచ్చేసినాయి కిందికి, మొత్తం ఎంటికలు జారిపోతున్నాయి, క్లిప్స్ ఏం లేదు కదా జారిపోతున్నాయి అనమాట. సిల్కీ హెయిర్ మొత్తం ఇలా జారిపోతాయి. కమ్మలు తీసేటప్పుడు పెట్టుకునేటప్పుడేమో ఇష్టంతోనే పెట్టుకుంటాము, తీసేటప్పుడు అంతే ఇష్టంతోనే తీస్తాము కూడా, ఎందుకంటే కొంచెం ఫ్రీ అయిపోతాము. లేదంటే ఇంకా ఇవైతే మా మమ్మీవి చోలీలు, ఇవి మా మమ్మీవి, ఇంకా నేను పెట్టేసుకున్నాను అనమాట. ఇవైతే నావి, ఇవి మా మమ్మీవి. కమ్మలు వచ్చేసి మా మమ్మీవి, ఇవి ఉన్నాయి కదా చెంప సవరాలు, అవైతే నావి, ఇవైతే కమ్మలు అయితే మా మమ్మీవి. సో అవి పెట్టేసుకున్నా. జాగ్రత్త, ఇవి తీసేటప్పుడు కొన్ని కొన్ని ఇవి ఉన్నాయి కదా, ఈ సంపసరాలు ఉన్నాయి కదా, ఇవి మొత్తం హెయిర్కి కొన్ని కొన్ని అయితే కుచ్చుకుంటాయి అనమాట, రాదు ఎంత తీసినా రాదు, చాలా కష్టపడాలి. లాస్ట్కి అయితే రిమూవ్ చేసేస్తున్నా. ఇంకా నాకు లాంగ్ హెయిర్ కదా, ఇంకా మరి ఇట్లా స్వెట్ వచ్చేస్తుంది నాకు బాగా, అస్సలు అయితలే నా వల్ల.
చూడండి రెండు ఇలానే దీనికి ఇప్పుడు మనము చోళ్ళ నుంచి తీసిన తర్వాత ఇవి తీసుకుపోయి బాక్స్లో అలా సపరేట్ సపరేట్గా పెట్టినాం అనుకో, మనకు సడన్గా అందుబాటులో ఉండవు అనమాట. మనం ఎక్కడైనా వెళ్ళినప్పుడు రెడీ అవుతాం కదా, అప్పుడు మనకు సడన్గా దొరకవు అనమాట. సో మనము దీనిలోకే పెట్టేసి ఇవి పెట్టేసి పెట్టినాం అనుకో కొంచెం తొందరగా దొరుకుతాయి. ఇంకా దీనికోసం వెతకాల్సిన పని ఉండదు, దీనికోసం టైం వేస్ట్ ఉండదు. ప్లస్ ఇంకా కమ్మలు అయితే మనకు తెలుసు కదా, అవైలబుల్గా ఉంటాయి, మనకు తెలిసి ఎడ పెట్టుకుంటాము, ఎడబెడతాము బాక్స్లో అనేసి. ఇంకా నాకైతే బ్యాంగిల్స్ చాలా ఇష్టము, బ్యాంగిల్స్ వేసుకోవడం చాలా ఇష్టము. కొంచెం టైట్ ఉన్న బ్యాంగిల్స్ అయితే ఇంకా ఇష్టము. ఇంకా సమ్మర్ కదా అందుకని చెప్పేసి కొంచెం లూజ్ ఉన్నట్టు వేసుకున్నా. ఇవైతే మా మేనత్త తెచ్చినటివి గాజులు, బ్లూ కలర్ గాజులు మా మేనత్త తెచ్చింది. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. పైన బ్లూ కలర్ ఉంది కదా, సో మ్యాచ్ అవుతుంది అని చెప్పేసి వేసుకున్నా. ఇంకా ఈ గోల్డ్ కలర్ బార్డర్ ఉంది కదా, సో దానికి సెట్ అయిపోతుంది అని చెప్పేసి వేసుకున్నా. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా హెయిర్ అయితే అస్సలు చూడమంటుంది.
హెయిర్ అంతా లీవ్ చేసినందుకు మొత్తం కర్లీ అయినాయి.
యాజ్ యూజువల్గా చైన్ అయితే ఎప్పుడు ఉంటుంది మెడలో. సో చైన్ ఇష్టం అనమాట. ఇదైతే లక్ష్మీదేవత ఉంటుంది, సో నాకు ఇష్టము. చైన్ అయితే ఎప్పుడు ఉంటుంది. ఇలా కొంచెం పైకి వేసుకుంటా, నాకు పైకి ఉంటేనే చాలా ఇష్టం. సో డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకొని వచ్చేస్తా. ఇలా ఉంది కదా.
ఇక డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకొని వచ్చేసా. ఇంకా ఇడ్చి వేసిన లంగావోణినైతే వాష్ చేయడానికి మిషన్లో వేయాలి కదా, ఇంకా అలానే పెడితే బాగోదన్నమాట. సో అందుకనేసి ఇది తీసుకెళ్ళి ఇప్పుడు వాషింగ్ మిషన్లో అయితే పెట్టేసా. ఇంకా రేపు అట్లా వాష్ చేసేస్తే అయిపోతుంది. ఇంకా అలానే ఉంటే అన్నీ అలానే ఉంటాయి, ఏ పని చేయాలనిపించదు. వెంట వెంటనే తీసేసుకున్నాం అనుకో, అంటే ఇచ్చిన బట్టలు వెంట వెంటనే వాషింగ్ మిషన్లో వేసినాం అనుకో, రేపు పని కొంచెం తక్కువ అవుతుంది అనమాట. ఇంకా మళ్ళీ తీసి వెతికిలాడి వేయాలి అంటే చాలా కష్టం అవుతుంది. అప్పుడే పెట్టేసుకున్నాం అనుకో, మిషన్ ఆన్ చేసేసి వాష్ చేసేస్తే అయిపోద్ది. ఎప్పుడు పని అప్పుడు చేసేసుకుంటే వర్క్ అయితే బర్డన్గా అనిపించదు. సో అందుకనే చెప్పాను. ఇంకా ఇల్లు కూడా క్లీన్గా ఉంటుంది అన్నమాట. మనం ఎప్పుడు అంటే మనం ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కదా, ఇల్లు అనేది మనకు నచ్చేలా పెట్టుకోవాలి. ఇల్లు చూస్తే బోరింగ్గా వచ్చేటట్టు ఉండకూడదు అనమాట. ఇంకా సమ్మర్ కదా, ఇంట్లో మొత్తం చాలా వేడిగా ఉండే, ఇంకా చాలా ఉబ్బరిస్తుంది అని చెప్పేసి బయటికి వచ్చింది అనమాట. అలా చల్లగాలి కోసము, ఇంకా చల్లగాలి వస్తుందని బయట మొత్తం వాళ్ళ తిరుగుతూ ఉన్నా. ఇంకా ఈ వేడికి హెయిర్ లీవ్ చేసుకుంటే ఇంకా మొత్తం చాలా హెయిర్ వేడి అనిపిస్తుంది అని పైకి మొత్తం హెయిర్ అంతా బండ్లాగా మొత్తం పైకి కట్టేశాను కొప్పు. చాలా బాగుంది కదా. ఈవినింగ్ కావస్తుంది, టీ తాగడం అలవాటు డైలీ, ఇంకా టీ తాగుతున్నా ఇక్కడైతే. <laughs> టీ తాగుతుంటే మస్తు ప్రశాంతంగా ఉంది మైండ్. మీలో ఎంతమంది మార్నింగ్ అండ్ ఈవినింగ్ టీ తాగుతారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే.
సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఇంట్లో అమ్మాయి ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, bye bye.